నమస్తే. మనం పార్లమెంటు స్థానాలకు సంబంధించి కొన్ని వీడియోస్ చేస్తున్నాం. ఈ వీడియో ద్వారా డివైన్ ఆస్ట్రాలజీ నుంచి uday bhaskar గారు మనకు వివరిస్తారు. araku కి సంబంధించి పార్లమెంట్ స్థానం ఎవరికి రాబోతుంది, ఎన్ని నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ స్థానాలు గెలుచుకోబోతోంది, అటు వైసీపీనా ఇటు కూటమే, ఈ విషయాలు కూడా వివరిస్తారు ఆ నియోజకవర్గాల్లో. దానికి సంబంధించి araku కి సంబంధించి వీడియో చేయబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో araku కి సంబంధించి చెప్పండి గురువు గారు, araku లో ఏ పార్లమెంట్ స్థానం ఎవరికి వస్తుంది, అలాగే నియోజకవర్గాల వారీగా ఎవరు గెలుస్తారు?
తప్పకుండా గత వీడియోలో మనం చెప్పుకున్నట్టే ఇప్పటికైతే మార్పు ఏం లేదమ్మా. araku పార్లమెంటు వైసీపీ గెలుస్తుంది. అది యాభై వేల నుంచి లక్ష మెజార్టీ మధ్యలో ఉంటుంది, యాభై వేలు పైన లక్ష లోపు పార్లమెంట్కి. అలాగే araku పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడులో araku వ్యాలీ ఇది ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గం. ఇందులో వైసీపీకి పన్నెండు వేలు ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇంకా రెండోది పాడేరు ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ కూడా వైసీపీకే పద్నాలుగు వేలు పైన మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే పాలకొండ కూడా ఎస్టీ, ఇక్కడ కూడా వైసీపీకి ఆరు వేలు పైన మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సాలూరు, ఇది ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ సాలూరులో కూడా తొమ్మిది వేలు ఓట్ల పైన మెజార్టీతో వైసీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కురుపాం, ఇది కూడా ఎస్టీ కాన్స్టిట్యున్సీ, ఈ కురుపాంలో కూడా వైసీపీకి పన్నెండు వేల ఐదు వందల ఓట్లతో మెజార్టీతో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రంపచోడవరం ఎస్టీ కాన్స్టిట్యున్సీ, ఇది రంపచోడవరంలో కూడా వైసీపీ పార్టీ ఏడు వేలు పైగా ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే పార్వతీపురం, ఇది ఒకటే ఎస్సీ, ఇందుట్లో ఇక్కడ పార్వతీపురంలో కూడా తొమ్మిది వేల ఐదు వందలతో వైసీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. గతంలో మనం చెప్పిన వీడియోలో ఏదైతే ఏడు వైసీపీ గెలుతుందని చెప్పామో, ఈ వీడియోలో మెజార్టీలు ఎంతతో గెలవచ్చు అనేది ఇచ్చాము.
ఓకే,
సో రేపు రిజల్ట్ వచ్చాక తెలిసిద్ది మనం చెప్పింది ఏమైంది అనేది.
సో araku లో ఒక్కటి కూడా కూటమి రాదంటారు.
ఆ కూటమికి ఒకటే వచ్చి కూడా అవకాశాలు లేదమ్మా.
రైట్,
మన దీని ప్రకారం, మన ఆస్ట్రాలజీ ప్రకారం ప్రేక్షకులందరూ క్షమించండి, ఏమనుకోవద్దు, మాకు తెలిసిన జ్యోతిష్య పరిజ్ఞానం చెప్తున్నాం అంతే తప్ప మా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చి కూర్చోబెట్టి చెప్పించేది లేదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పించేది లేదు, లేదా pawan kalyan చెప్పించేది లేదు, ఆఖరికి మీ ఛానల్ వారు కూడా డబ్బులు ఇచ్చేది లేదు, మేము తీసుకునేది లేదు, మేము ఇచ్చేది లేదు.
అలా రైట్ రైట్
ఇది మాత్రం వాస్తవం, ప్రేక్షకులు గమనించాలి.
ఓకే
పెయిడ్ ఆర్టిస్టులు అనుకోవద్దండి, ఇక్కడ భాస్కర్ రెడ్డి మాత్రం పెయిడ్ ఆర్టిస్ట్ కాదు.
సో srikakulam జిల్లాకి సంబంధించి పార్లమెంటు స్థానానికి సంబంధించి ఎవరు గెలిచే అవకాశం ఉంది? అలాగే srikakulam లో ఉన్నటువంటి నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యే స్థానాలు ఏ ఏ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి చెప్పండి.
తప్పకుండా అండి. srikakulam పార్లమెంటు స్థానంలో పోటీ చేసే ప్రధాన పార్టీ అభ్యర్థుల్లో ఇక్కడ srikakulam పార్లమెంటుకి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికే అవకాశాలు ఉన్నాయి. అది కూడా నలభై ఐదు వేలు పైగా కూటమి అభ్యర్థి పార్లమెంటుకి తప్పకుండా గెలుస్తాడు. ఇక రెండోది, ఈ srikakulam పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాలు, ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఆముదాల వలస ఎమ్మెల్యేగా ఆరు వేల రెండు వందల ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. రెండోది ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఏడు వేల మూడు వందల ఓట్లతో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఏడు వేలు పైచిలుకు ఓట్లతో కూటమి గెలిచే అవకాశం ఉంది. నరసన్నపేట ఒక ఐదు వేలు ఐదు వేలు మెజార్టీతో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. ఇంకా పలాస పదివేల ఒక్క వంద ఓట్లతో కూటమి గెలిచే అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. రెండోది పాతపట్నం ఏడు వేల నూట యాభై ఓట్లతో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. ఇక ఏడోది అయినటువంటి srikakulam ఏడు వేల రెండు వందల ముప్పై ఓట్ల వరకు వచ్చి వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. srikakulam పార్లమెంట్ కూటమికి వెళ్తుంది.
కూటమి.
అలాగే కూటమికి నాలుగు ఎమ్మెల్యే సీట్లు, వైసీపీకి మూడు ఎమ్మెల్యే సీట్లు వస్తాయని నా జ్యోతిష్యం చెబుతుంది.
ఓకే. సో karnool కి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు? అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూటమి, వైసీపీ ఎన్నెన్ని స్థానాలు గెలవబోతారు?
karnool పార్లమెంటు నలభై వేల ఓట్ల మెజార్టీతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలు ఆదోని సాయిప్రసాద్ రెడ్డి గారికి నాలుగు నెలల క్రితం ఆరు వేలు చెప్పాను, ఇప్పుడు పన్నెండు వేలు మెజార్టీతో సాయిప్రసాద్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
ఓకే.
సో ఆలూరు వైసీపీ ఆరు వేల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎమ్మిగనూరు వైసీపీకే ఆరు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో అవకాశాలు ఉన్నాయి. karnool కూటమి అభ్యర్థి తొమ్మిది వేల ఓట్లు పైచిలుకుతో కూటమి అభ్యర్థి గెలుస్తాడు. కొడుమూరు ఎస్సీ కూటమి అభ్యర్థి నాలుగు వేల నాలుగు వేల ఓట్లు పైచిలుకుతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. పత్తికొండ వైసీపీకి ఐదు వేల ఓట్లు మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. మంత్రాలయం బాలనాగిరెడ్డి గారు నాలుగు నెలల క్రితం పదివేలు అని చెప్పాను, ఇప్పుడు వైసీపీ మెజారిటీ పదహారు వేలుతో ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ వైసీపీకి ఐదు, కూటమి రెండు, టోటల్గా karnool పార్లమెంట్ నలభై వేల మెజార్టీతో
వైసీపీ.
వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, సో vijayanagaram నికి సంబంధించి చెప్పండి, పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకునే అవకాశం ఉంది, అలాగే ఆ నియోజకవర్గాల వారీగా ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు ఎవరెవరికి వచ్చే అవకాశాలు
గత వీడియోలో చెప్పుకున్నట్టే vijayanagaram పార్లమెంటు ఎవరు గెలుస్తారంటే ఇక్కడ vijayanagaram పార్లమెంట్లో వైసీపీ ఇరవై ఐదు వేలు ఓట్లు మెజార్టీతో పార్లమెంటు vijayanagaram న్ని వైసీపీ కైవసం చేసుకుంటుంది. అలాగే vijayanagaram పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో అసెంబ్లీలో ఎవరెవరు గెలుస్తారు, ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ఇక్కడ ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక రెండు వేల ఓట్ల మెజార్టీతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజాం ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇక్కడ కూడా నాలుగు వేల ఏడు వందల మెజారిటీతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మూడోది బొబ్బిలి, బొబ్బిలి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థికే పదకొండు వేల ఓట్లు పైగా కూటమి అభ్యర్థి గెలుస్తాడు బొబ్బిలి నియోజకవర్గం. నాలుగోది చీపురుపల్లి, చీపురుపల్లి కూడా కూటమి అభ్యర్థే మూడు వేల ఓట్లతో పైగా మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుస్తాడు.
ఉన్నాయి?
ఇంకా ఐదోది గజపతి నగరం, గజపతి నగరంలో కూడా రెండు వేల మూడు వందల ఓట్లతో వైసీపీకి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోది నెల్లిమర్ల, నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి మూడు వేల ఆరు వందల ఓట్లతో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే vijayanagaram వైసీపీ అభ్యర్థి అసెంబ్లీకి తొమ్మిది వేల ఓట్లు పైచిలుకు మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నాలుగు వైసీపీ, కూటమి మూడు గెలుస్తాయి. vijayanagaram పార్లమెంట్ మాత్రం ఇరవై ఐదు వేల పైచిలుకుతో వైసీపీ ఎంపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, సో అదండి vijayanagaram నికి సంబంధించి కూడా వైసీపీకే ఎక్కువ పవనాలు వీస్తున్నాయి, ఫ్యాన్ ఎక్కువగా వీస్తూ ఉంది, గాలి ఎక్కువగా వస్తుంది. నాలుగు స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉంది vijayanagaram నికి సంబంధించి. పార్లమెంటు స్థానంతో సహా మీకు వైసీపీనే గెలిచే అవకాశం ఉంది. అందరికీ చేరువ చేయండి. ఎంతవరకు కరెక్ట్ ఈ రిజల్ట్స్, ఈ అనాలిసిస్ ఎంతవరకు కరెక్ట్ అనేది తప్పకుండా ఎలక్షన్స్ అయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత నిజమైనా లేకపోతే కాకపోయినా తప్పకుండా మళ్ళీ uday bhaskar గారితో నేను వీడియో చేసే ఛాన్స్ ఉంటుంది. సో అందరికీ చేరువ చేయండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.